Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Soya cutlet ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ క్రిస్పీ అండ్ టేస్టీ కట్లెట్ మనం బర్గర్లో ప్యాటీ కింద యూజ్ చేసుకుని హోమ్ మేడ్ బర్గర్స్ కూడా చేసుకోవచ్చు. సోయాలో హై ప్రోటీన్ ఉంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే కనుక సోయాతో చేసిన ఏ ఐటమ్స్ తీసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ simple and easy soya cutlet ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దీనికోసం ఒక కప్పు సోయా చంక్స్ తీసుకుని హాట్ వాటర్లో నానపెట్టుకోవాలి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు హాట్ వాటర్లో నానపెడితే కనుక మనకి తొందరగా నానిపోతాయి. ఇంతలో ఒక మిక్సీ బౌల్లో కొంచెంగా పచ్చిమిర్చి పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి తీసుకోండి. మీరు ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక ఎనిమిది తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెంగా అల్లం వేసి దీన్ని మిక్సీలో మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. స్మూత్గా చేసుకుంటే కనుక మనకి కట్లెట్స్లో బాగుంటాయి. ఇలా పేస్ట్ చేసుకున్నాక నానబెట్టుకున్న సోయా చంక్స్ ఉన్నాయి కదా, వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి ఇలాగా మిక్సీలో వేసి మనము పుష్ బటన్ యూస్ చేసి దీన్ని పల్స్ మోడ్లో రఫ్గా చాప్ చేసుకోవాలండి. మరీ మెత్తని పేస్ట్ చేయొద్దు. ఇలాగ రఫ్గా ఉంటేనే మనకి కట్లెట్ టెక్స్చర్ బాగుంటుంది. ఇలాగ రఫ్గా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇంతలో ఒక కడాయిలో కొంచెంగా ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూను, ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని ఆనియను అలాగే కొంచెంగా కరివేపాకు, కరివేపాకు ఆప్షనల్ అండి, వేసుకుని ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఆనియన్ కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యాక ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడరు, కొంచెంగా కారము, రెడ్ చిల్లీ పౌడరు, అలాగే కొంచెంగా పసుపు వేసుకుందాము కలర్ కోసము. ఈ మసాలాలన్నీ ఈ ఆనియన్స్లో ఫ్రై అయ్యేటట్టు ఒక్క నిమిషం ఫ్రై చేసినాక మనం ఇందాక మిక్సీలో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న సోయా చంక్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులోకి వేసి ఈ మసాలాలన్నీ ఈ సోయాలోకి మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి అన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఆరనివ్వాలండి కొంతసేపు. ఇది ఆరినాక ఇందులోకి రెండు బాయిల్ చేసుకున్న పొటాటోస్ని గ్రేట్ చేసి వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి టెక్స్చర్ బాగుంటుంది. అలాగే కొంచెంగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. పొటాటోస్ మాత్రం మరీ ఎక్కువగా మరీ సాఫ్ట్గా బాయిల్ చేయొద్దు, మనకి కట్లెట్ టెక్స్చర్ బాగోదు. ఇందులో బైండింగ్ కోసం నేను రెండు టేబుల్ స్పూన్స్ బియ్యపిండి వేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ ఏదైనా పర్వాలేదు. ఇది బైండింగ్ కోసమేనండి. అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బాగా స్టిక్కీగా అనిపిస్తే గనక ఇంకొంచెం రైస్ ఫ్లార్ వేసుకోండి. లేదు అంటే గనక ఒక బ్రెడ్ స్లైస్ని మీరు పీసెస్ కింద కట్ చేసి వేసుకున్నా కూడా మీకు కన్సిస్టెన్సీ సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి రైస్ ఫ్లార్ రెండు టేబుల్ స్పూన్స్. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ కింద ఫస్ట్ రౌండ్ బాల్స్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఫ్లాట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఆయిల్ కూడా అప్లై చేసుకోలేదండి, మనకి ఏం స్టిక్కీగా లేదు, కరెక్ట్గా సరిపోయింది కన్సిస్టెన్సీ. ఇలా ఫ్లాట్గా అన్నిటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. మెయిన్ మనం పొటాటోస్ను కూడా మరీ ఎక్కువగా సాఫ్ట్గా బాయిల్ చేస్తే మనకు కట్లెట్స్ సరిగ్గా రావు, అది ఒకసారి చూసుకోండి. వీటికి పైన కోటింగ్ కోసం కొంచెం మైదా పిండిలో వాటర్ వేసుకుని, మరీ థిక్గా కాదు అలా అని మరీ పల్చగా కాదు, కొంచెంగా కోట్ అయ్యేటట్టు ఇదిగోండి ఒక్కసారి చూడండి. స్పూన్ బ్యాక్ సైడ్ కొంచెం కోట్ అయితే చాలు, థిన్గా, మరీ థిక్గా అక్కర్లేదు ఈ పేస్టు. అలాగే బ్రెడ్ క్రమ్స్ కూడా, ఒకవేళ మీ దగ్గర బ్రెడ్ క్రమ్స్ లేకపోతే కనుక ఒక మిక్సీ జార్లో రెండు మూడు బ్రెడ్ స్లైసెస్ని మీరు వేసుకుంటే కనుక మీకు ఇన్స్టెంట్గా రెడీ అవుతాయి. ఇలాగ ఈ కట్లెట్ని ఫస్ట్ మైదా పిండి స్లర్రీ, తర్వాత ఇలా బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసి ఇంకొక హ్యాండ్ కానీ లేకపోతే స్పూన్తో కానీ మనం తీసి పక్కకు పెట్టుకుంటే మనకి మైదా అలాగే బ్రెడ్ క్రమ్స్ వెట్గా అవ్వకుండా ఉంటాయండి. ఇలా అన్నిటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మీకు నూనెకి సరిపడా కట్లెట్స్ వేసుకుని వీటిని మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం హై పెట్టద్దండి, అలా అని లో కూడా పెట్టద్దు, నూనె ఎక్కువ పీల్ చేసుకుంటాయి. మనకి మీడియం ఫ్లేమ్లోనే నిదానంగా వేగితే ఇవి క్రిస్పీగా అవుతాయి, అలాగే నూనె కూడా ఎక్కువగా పీల్చుకోవు. ఇలాగా ఒకవైపు కలర్ వచ్చాక ఇంకొక వైపు కూడా తిప్పుకుని ఫ్రై చేసుకుంటే మనకి మన సోయా కట్లెట్స్ రెడీ అయిపోతాయండి. ఇదిగోండి కలరు ఇప్పుడు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. వీటిని తీసి పక్కకు పెట్టుకుని మిగిలిన రెడీ చేసుకున్న వాటన్నిటిని కూడా మనం ఫ్రై చేసుకుంటే మన సోయా కట్లెట్స్ రెడీ అండి. వీటిని టమాటా సాస్తో సర్వ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కావాలి అనుకుంటే వీటిని బర్గర్లో ప్యాటీ కింద యూస్ చేసుకుని హోమ్ మేడ్ బర్గర్స్ కూడా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది అలా కూడా. మన tasty and crispy soya cutlets ready అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.